హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా, నేను తిరుమలకి అయితే వెళ్తామని చెప్పేసి నేను సప్త శనివారాల వ్రతం ఏడు వారాలు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా అయిపోయిన తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. మేమైతే ఇంకా తిరుమలకి అయితే వెళ్ళేటప్పుడు ఇక్కడ వెహికల్ చెక్కింగ్ అంతా ఉంటుంది కదా, సో కాసేపు మేము అక్కడ ఆపాము. వెహికల్ చెక్కింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము పైకి అయితే వచ్చేసామండి. కొండపైకి వచ్చేసిన తర్వాత ఇంకా మా వారు ఆధార్ కార్డ్స్ అన్నీ తీసుకొని చూపించడానికి వెళ్ళారు. ఎందుకంటే మాకు దర్శనం ఎన్ని గంటలకు ఏమి అనేది అడగడానికి వెళ్ళారనమాట. మేము అక్కడ కాసేపు ఆగాము. మా పిల్లలందరూ అయితే కనుక చాలా సరదాగా ఇక్కడైతే కాసేపు ఫొటోస్ అయితే దిగుతున్నారు. ప్లేసెస్ అంతా చాలా బాగున్నాయి. అక్కడ మా అక్క, మా బావ, వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారన్నమాట. మా బావ అయితే కాసేపు అలా కూర్చొని ఫొటోస్ అయితే దిగుతున్నాడు. అక్కడ కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. సో అవి ఏంటి ఏమనేది నాకైతే ఐడియా లేదు, మీకు తెలిసింటే చెప్పండి. ఇక్కడ సర్కిల్ రింగ్ రోడ్ టైప్లో సర్కిల్ అయితే ఉంది, వెహికల్స్ అందు వెళ్తుంటాయి. సో మేము ఇక్కడ పక్కనే ఆపి ఆపేసి ఉన్నామన్నమాట. వెహికల్ ఆపుకొని ఇట్లా సైడ్కు ఉన్నాము, ఇక్కడ ఇటు సైడు. సో మా అమ్మగారు, మా అక్క, మా బావగారు అందరైతే ఇక్కడ ఆగేసి ఉన్నాం, మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా వారైతే కాసేపు నిన్న తర్వాత మాకు morning five thirty six thirty లోపు మాకు దర్శనం అయితే దర్శనం అని చెప్పారనమాట. మాకు టోకన్స్ అయితే ఇచ్చేసారు. మేము ఇంకా అవన్నీ తీసుకొని ఇలా పైకి అయితే కొండపైకి వచ్చేసాము. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది, అందుకే కాసేపు అక్కడ ఆగాము. అందరం అలా కాసేపు సరదాగా ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవే అండి ఫ్లవర్స్ ఉన్నాయి. అవి ఏంటి నాకైతే ఐడియా లేదండి ఫ్లవర్స్. సో మీకు ఎవరైనా తెలిసింటే చెప్పండి. చూడండి పిల్లలు ఎంత బాగా ఫొటోస్కి అయితే ఎంత బాగా దిగుతున్నారో ఫొటోస్. సో నేను కూడా అక్కడ అలా నిలబడేసి తీసుకున్నాను అనమాట ఫొటోస్ అనేసి. చూడండి ఇంకా వెహికల్ అయితే వస్తూ పోతున్నాయి. క్లైమేట్ కూడా చాలా బాగుందండి. మేము మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయిపోయింది, మేము ఇంటి దగ్గర మార్నింగే అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేలోపు మాకు లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇక్కడైతే వరుసంగా ఇలా చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్లకు కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. నేనైతే వీడియో తీసుకున్నాను అన్నమాట. అలా చూస్తుంటే చూడాలనిపించేస్తుంది, అంత గ్రీన్ కలర్లో ఉన్నాయి. చెట్టు చాలా బాగుంది, ఫ్లవర్స్ కూడా వైట్ కలర్లో ఉన్నాయి. అలా కాసేపు ఇంకా నేను మా అమ్మతో అయితే ఫొటోస్ అయితే దిగేసాము అక్కడ. ఇంకా అందరం అయిపోయిన తర్వాత మాకు దర్శనం టికెట్స్ అన్నీ ఇచ్చారు మార్నింగ్ అనేసి. మేము అందరం రూమ్కి వచ్చేసి అలా రిలాక్స్ అయిపోయాం అందరం. చూడండి అందరం కూర్చొని అలా కబుర్లు చెప్పుకుంటా కాసేపు అలా ఉండిపోయామన్నమాట అందరము.
ఇంకా అయిపోయిన తర్వాత మాకు ఆఫ్టర్నూన్ త్రీ అలా అయిపోయింది. ఇంకా మేము మా బాబుకైతే గుండు చేపించేసాము స్వామివారి దగ్గరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా కత్తిరింపులు అయితే ఇచ్చానండి, మా అమ్మగారు కూడా ఇచ్చారు. నేనైతే ఐదు కత్తిరింపులు అయితే మూడు కత్తిరింపులు అయితే ఇచ్చాను నేను. సో మా బాబు దిగు నీళ్ళల్లో కోనేరులో మునగాలంటే పాపం చలి అనేసారు. నేను కూడా అలా నీరైతే చాలా చల్లగైతే ఉన్నాయండి. కానీ మేము కోనేరులో మునిగాము, మాకు చాలా హ్యాపీ అనిపించేసింది. ఎంతో అదృష్టం ఉండాలి కోనేరులో. అందరూ అన్నారు కోనేరులో ఎప్పుడు వెళ్ళాను కూడా లాగేసింటారు, ఈసారి ఓపెన్లో ఉంది మీ అదృష్టం అని కూడా చెప్పారు. సో మేమైతే అలా కోనేరులో మునిగేసి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత మాకు ఇంకా ఫోర్ ఫైవ్ అలా అయిపోయిందండి. మేము అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని కోనేరులో మునిగేసి వెళ్తున్నాం అన్నమాట. మాకు ఈవినింగ్ అలా ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది, ఫైవ్ అలా అయింది. క్లైమేట్ చాలా చలి చలిగా అయితే ఉంది. అందుకే అప్పటికే ఆల్మోస్ట్ లైటింగ్ కూడా వేసేసారనమాట. చూడండి లైట్లు కూడా వెలుగుతున్నాయి. ఇంకా అందరం అయితే అలా నడుచుకుంటూ కాసేపు అలా వెళ్తున్నాము. ఎటు చూసినా దేవుడే స్వామివారే కనిపిస్తున్నారు మాకైతే కన్నా తిరుమలలో. అంత బాగుంది ప్లేసెస్, అక్కడ ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా అలా వెళ్తూ నడుచుకుంటూ వస్తుంటే కన్నా ఏనుగులు అయితే వచ్చేసాయి స్వామివారి. సో వెనకాలైతే స్వామివారి సేవా పల్లకి కూడా వస్తుంది. సో కొంచెం ముందర ముందర సైడ్ అయితే కనుక ఏనుగులు అయితే వస్తున్నాయి. మేము అలా స్వామివారిని కూడా దర్శనం అయితే చేసుకున్నాము. మా అదృష్టం అండి, మేము వెళ్ళంగానే ఈసారి ఏనుగులు కూడా చూసేసామన్నమాట. దగ్గరికి అయితే ఎవరిని రానిలేదు, ఎందుకంటే ఇంకా ఒకరు ఇద్దరు వెళ్తే ఇంకా అందరూ వచ్చేస్తారు అనేసి ఎవరిని రానిలేదండి దగ్గరికి. చిన్నపిల్లలు ఉంటారు కదా అని అన్నట్టు కొంచెం రానిలేదు. అందుకే మేము కూడా వెళ్ళలేదండి. దూరం నుండే స్వామివారిని మొక్కున్నాము, అట్లా ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అన్నమాట. ఎంత హైట్ ఉన్నాయో ఏనుగులు అయితే, నాకైతే చాలా భయం వేసేసింది. సో ఫస్ట్ ఇంకా అట్లా ఏనుగుల స్వామిని వాళ్ళని అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా వెనకాలైతే కనుక స్వామివారి సేవా పల్లకి అయితే వస్తుంది చూడండి. ఈవినింగ్ టైంలో అప్పటికే ఫైవ్ అలా అయిపోయిందండి. స్వామివారి సేవా పల్లకి వస్తుంది, ఫైవ్ థర్టీ అలా కావస్తుంది. సో ఇంకా స్వామివారి సేవ పల్లకి వస్తే ఇంకా మేమైతే ఆశీర్వాదం తీసేసుకున్నాం స్వామివారిది. ప్రసాదం కూడా తీసుకున్నామండి, కలకండ అయితే తీసుకున్నాం, ప్రసాదం తీసుకున్నాము. చూడండి స్వామివారి సేవా పల్లకి ఎంత అదృష్టం మాకైతే, అన్నీ చాలా మంచిగా జరిగే జరిగింది. అలా ఏనుగులు ఎదురు రావడము, స్వామివారి పల్లకి సేవ చూడడము, దర్శనం చేసుకోవడం అన్నీ మంచిగా అయితే మాకైతే జరిగాయి అన్నమాట ఈసారి తిరుమలకి వెళ్ళిన తర్వాత మేము. ఎందుకంటే నేను పూజ అయితే చాలా నిష్టగా చాలా బాగా చేసుకొని వెళ్ళానండి ఈసారి తిరుమలకి. అందుకే నాకైతే అంత చాలా మంచిగా జరిగింది.
అలా ఇంకా స్వామివారి సేవ పల్లకి అయితే తీసుకొని వచ్చారు. మేమైతే చూసి స్వామివారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. చాలా మంచిగా హ్యాపీ అనిపించేసింది మాకు. తర్వాత మేము అన్నప్రసాదానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ అన్నప్రసాదానికి కాడికి వచ్చేసాము మేము. మా అమ్మకైతే పాపం ఈ క్లైమేట్ కొంచెం ఎప్పుడు రాలేదండి, ఇది ఫస్ట్ టైం మా అమ్మగారు రావడము. ఇంతకుముందు కూడా మేము తిరుమలకి వెళ్ళేటప్పుడు పిలిచాము, అమ్మవారు కొంచెం పనుందని రాలేదు. సో ఈసారి అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళి మా అమ్మకి చూపించాలనుకున్నాను, చూపించాను అనమాట. ఇంకా మేము అమ్మ అన్నప్రసాదానికి వెళ్ళేసి అన్నం అయితే తినేసామండి. ఇంకా మళ్ళీ మార్నింగ్ మాకు సిక్స్ థర్టీ నుంచి సెవెన్ లోపు మాకు దర్శనం అయితే స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. సో మేము ఇంకా బయటికి వచ్చిన తర్వాత మా అక్కగారు, మా బావ, పిల్లలు, నేను, మా వారు, మా బావ అందరం అయితే ఫోటో తీసుకున్నాము. వీడియో కూడా తీసుకున్నాము. పిలిచంగానే వచ్చారండి, వీడియోలోకి తీసుకున్నాము. సో అక్కడ మా మరిది గారు కూడా ఉన్నారు, రమ్మంటే రాలేదు, వాళ్ళు వీడియోలో కనిపించలేదు, కనిపించరు వాళ్ళు వీడియోలో ఎక్కువ, అందుకే మా మరిది కూడా రాలేదన్నమాట అక్కడ. ఇంకా అమ్మ, నేను, అక్క, బావ, పిల్లలతో మేము వీడియో అయితే ఫొటోస్ అయితే ఇక్కడ స్వామివారి దగ్గర అయితే తీసుకున్నాము. బయటికి వచ్చిన తర్వాత మాకు దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. స్వామివారిని మేము దగ్గర నుంచి అయితే చూసి ఆశీర్వాదం అయితే తీసుకొని స్వామివారిని ముక్కొని మేము బయటికి అయితే వచ్చామండి. ఒకసారి అంతా చూపిస్తున్నాను, చూసేయండి. బయట గుడి ముందర ఇక్కడ అమ్మతో నేనైతే కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా గజస్తంభం దగ్గర కూడా మేము ఇక్కడ పైకి వచ్చేసి ఇంకా దీపాలు అయితే దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం అన్నమాట. ఇంకా అందరం మళ్ళీ ఒకసారి ఫొటోస్ అయితే తీసుకున్నాము అక్కడ. మా అక్క, మా బావ, పిల్లలు, నేను, మా వారు, మా బాబు అందరం అయితే ఫొటోస్ తీసుకున్నాము. అమ్మ అందు మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో తర్వాత చూడండి మేము గోవిందనామాలు కూడా పెట్టించుకున్నాం అన్నమాట. సో మేము దర్శనానికి వెళ్ళేటప్పుడే పెట్టి గోవిందనామాలు పెట్టుకొని వెళ్ళాలనుకున్నాము, కానీ అంత అర్లీ మార్నింగ్ వాళ్ళు ఎక్కడ పెడతారు స్వామివారి గోవిందనామాలు అనేది మాకు కనిపించలేదండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడ పెడుతుంటే మేము కూడా పెట్టించేసుకున్నాము గోవిందనామాలు. చూడండి ఎంత బాగున్నాడో మా బాబు, పెట్టించుకుంటే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాడో. సో అందరం అయితే పెట్టించుకున్నామండి గోవిందనామాలు. ఇంకా మేము డైరీలు అక్కడ ప్రసాదము అన్నీ తీసుకొని ఇంకా మేము వస్తున్నాం అనమాట. మా బావగారు ప్రసాదం తీసుకొని వస్తున్నారు, ఇంకా నేను అమ్మ అయితే వస్తున్నాము. డైరీలు అయితే తీసుకున్నామండి మేము అక్కడ. మాకు దర్శనం అంతా అయిపోయింది. ఇంకా ప్రసాదాలు తీసుకొని ఇంకా మేమైతే వచ్చేస్తున్నాము.
ఇంకా మా వారు కూడా చూడు, మా బాబు కూడా డైరీ తీసుకున్నారు. మా అమ్మకైతే పాపం క్లైమేట్ కొత్త, అందుకే ఆమెకైతే చలి చలిగానే ఉన్నింది. సో మా వారు ఇంకా ప్రసాదము, క్యాలెండర్స్, కొన్ని డైరీలు అన్నీ అయితే మేము తీసుకొని వచ్చేసాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ పైన వచ్చేసి స్వామివారి పాదాలు. ఇంకొక చోట మేము ఇక్కడ కొంచెం కొండపైకి అయితే వచ్చామన్నమాట. అస్సలు క్లైమేట్ అయితే అంత స్నో అండి, ఎలా ఉందో చూడండి, ఫాగ్ అసలు దగ్గర దగ్గర మనుషులను కూడా కనిపించమన్నమాట. చాలా చలి చలిగా ఉంది. ఇలా అక్కడ అక్కడ పైన స్వామివారి పాదాలు ఉంటాయి. సో అక్కడికి వెళ్ళాలంటే ఇట్లా లైన్లో అయితే మేము అందరం వెళ్తున్నాము. అక్కడ కూడా వెళ్ళేసి స్వామివారిని దర్శనం చేసుకొని పాదాలు ఆశీర్వాదం తీసుకొని వద్దామనేసి అందరం ఇలా లైన్లో నిలబడి పైకైతే వెళ్తున్నాము. క్లైమేట్ అయితే మామూలుగా లేదండి, స్నో అంతా చాలా బాగుంది. నేను ఇంత స్నోకి ఇలా చ ఇంత చలికి తట్టుకోవడం అనేది ఇది ఫస్ట్ టైము. ఇలా వెళ్ళడం చూడడం, అంత స్నో అయితే ఫాగ్ అంతా మీద అయితే పడిపోతుంటుంది మనకి, సేమ్ వర్షం ఎలా పడుతుందో అలాగా. సో స్వామివారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. సో అలా మిర్రర్ టైప్లో లోపల స్వామివారి పాదాలు ఉన్నాయి. అక్కడ మేము తులసి తులసిమాల వేసేసుకొని ఆశీర్వాదం అయితే తీసుకొని ముక్కున్నాము. నేను చూడడం ఫస్ట్ టైం ఇప్పుడు ఇలా స్వామివారి పాదాలు కొండపైకి వచ్చి చూడడం. మేము ఎప్పుడు వచ్చినా అలా దర్శనం చేసుకొని వెళ్తుంటాము. ఈసారి పాదాల దగ్గర కూడా వచ్చి దర్శనం అయితే చేసుకొని ముక్కొని ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా కిందికి అయితే దిగామండి. చూడండి వాళ్ళు కూడా పట్టలు అయితే కట్టేసుకున్నారు, ఎందుకంటే పైనుంచి స్నో ఫాగ్ అంతా పడిపోతుంది. సో అందుకు మేము వెహికల్ ఎక్కడుందో ఇంకా చూస్తున్నాం అన్నమాట. పక్కపక్కనే ఉంటాము కానీ అంత మంచుకి అస్సలు కనిపించం జనాలు, అస్సలు మన పక్కన ఉండే వాళ్ళు కూడా మనకు కనిపించరు అనమాట. సో అక్కడ కొంచెం నేను రీల్స్ అయితే తీసుకున్నాను. ప్లేస్ అయితే చాలా బాగుంది. అందరూ అయితే ఏం ఫొటోస్ దిగుతున్నారా అండి, అంత చలిగా అంత ఫాగ్ ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా బాగుంది అనేసి అందరు ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నారు. నేను కూడా కొన్ని సరదాగా వీడియోస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ తీసిన వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, చూడ చూసేయండి. ఈ ప్లేస్ ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అసలు తిరగాలన్నా అక్కడ మాట్లాడాలన్నా చాలా చలి చలిగా ఉంది. అసలు నాకైతే కన్నా చాలా నచ్చేసింది. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంత అప్పుడప్పుడు మేము బెంగళూరు మైసూరు వెళ్తుంటే ఇంత చలికి ఇంత ఫాగ్ ఇలా ఎప్పుడు ఇంత క్లైమేట్కి దగ్గరలో అయితే లేము మేము. అక్కడ ఉండేదంతా అలానే ఉంటుందంట. మేము వెహికల్ పైకి వెళ్ళేటప్పుడు లైట్లు ఆన్ చేసుకొని వెళ్ళామన్నమాట. అసలు కనిపించదు రోడ్డు కూడా. సో ఇక్కడ నేను కొంచెం వాయిస్ ఇచ్చి మాట్లాడుతున్నానే కానీ నాకైతే వాయిస్ ఏం మాట్లాడలేకపోయాను, అంత చలిగా ఉంది. ఎక్కువ చలి పెడితే మనం కూడా ఏం మాట్లాడలేమండి. నాకైతే అంత చలి చలిగా ఉండిపోయింది. అసలు వర్షం ఎలా పడుతుందో అలా చినుకులన్నీ మన మీద నా మీద అయితే పడిపోతుంటుంటాయి. చుక్క చుక్క నీరు అయితే పడుతున్నాయి. అందుకే అయితే ఎక్కువ మాట్లాడలేకపోయాను, ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, అంత ఫాగ్.
ఆ చలికి అంత స్నోకి. అందరైతే చాలామంది ప్లేస్ బాగుంది, క్లైమేట్ చాలా బాగుందని కూడా చెప్పారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించేసిందండి, చాలా బాగుంది. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి. తర్వాత చాలా చలి చలిగా ఉంది, అందరూ స్వెటర్ వేసుకున్నారు, నేనైతే స్వెటర్ వేసుకోలేదు, అలానే ఉండిపోయాను. అందుకే నాకు చలి ఎక్కువ అనిపించేస్తుంది. ఇంకా అందరూ అయితే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని దిగుతున్నారు. చూసేయండి. ఇంకా చూడండి వెనకాల చెట్లు కూడా అసలు ఏం కనిపించలేదన్నమాట. వెనకాల ఉన్నాయి, మంచుతో అంతా కప్పపడిపోయింది. చూడండి అక్కడ ఉన్నారు, డిస్టెన్స్ కూడా ఏం పెద్దగా లేదు కానీ కనిపించలేదు అక్కడ ఉండే వాళ్ళు కూడా. ఓకేనా. ఇక్కడ నేను కూడా ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది కదా ప్లేసెస్ అనేసి అక్కడ కూర్చున్నాను, కానీ బండ మీద కూడా వాటర్ అయితే ఉన్నాయి. చూడండి అంతరం వీడియో. మా అమ్మ అయితే స్వెటర్ అలానే ఉంచుకుంది, పాపం తీయలేకపోయింది చలి ఎక్కువ ఉందనేసి. మీరు కూడా ఇలాంటి ప్లేస్కి ఎప్పుడైనా వెళ్ళింటే కామెంట్ చేయండి. తర్వాత ఎంతమంది చూసారో. నాకైతే చాలా నచ్చేసింది, చాలా ఇష్టమైపోయింది. నెక్స్ట్ టైం వెళ్తే కూడా మళ్ళీ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలని అయితే నేను అనుకుంటే అనుకుంటున్నానండి ఈసారి స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు. మేము వెళ్ళిన రోజు కొంచెం ఎండగాసింది. ఇంకా దర్శనం మరుసటి రోజు దర్శనం అయిపోయిన తర్వాత అస్సలు ఎండే కనిపించలేదండి. క్లైమేట్ అంతా చాలా మారిపోయింది, చాలా బాగుంది అలా అలా క్లైమేట్ ఉంటే కన్నా. ఓకేనా గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి. తప్పకుండా వీడియో అయితే చూసేయండి ఎండింగ్ వరకు. ఓకేనా గైస్. ఇంకా మాకు దర్శనం అయితే ఇంకా పైన అయితే స్వామివారి దర్శనం అయిపోయింది. ఇంకా పాదాల దగ్గరికి వెళ్ళేసిన తర్వాత ఇంకా మేము రిటర్న్ అయితే ఇంకా కొండ నుంచి కొండపై నుంచి కిందికి అయితే దిగుతున్నాం మేము ఇంకా రిటర్ను. ఇక్కడ చూడండి, ఇంకా మేము రూమ్కి వెళ్ళేసి అన్నీ సర్దుకొనేసి ఇంకా వెహికల్ అయితే కిందికి దిగేస్తున్నాము. ఇక్కడ కాలినడకన పోయే రూ దారి అంట అటు సైడ్ అంతా. సో వీళ్ళ వీళ్ళందరూ కాలినడకన పైకి స్వామి వారి దగ్గరికి వెళ్తుంటారు వీళ్ళంతా కాలినడకన. సో ఈ లైన్ అంతా కొండపై నుంచి ఇలా నీరు అయితే కిందికి వస్తూ ఉంటాయి. చూడండి, అలా కొండపై నుంచి కిందికి నీరు కారుతూ ఉంటాయి అన్నమాట. మేము ఇంకా వెళ్తూ వెళ్తూ ఇట్లా కింది నుంచి ఇలా అయితే చూపించేస్తున్నాను, వీడియో తీసాను అన్నమాట.
చాలా బాగుంది కదా. కిందికి వచ్చేటప్పుడు కూడా చాలా బాగుందండి అసలు. చూడండి, రోడ్డు మీద కూడా వాటర్ అయితే వచ్చేస్తాయి, అలా పైనుంచి వస్తుంటాయి నీరైతే. చాలా బాగుంది కదా, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, చూడండి అందరూ పా కాలినడకన స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నారన్నమాట. సో అటు సైడ్ అంతా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye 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 friends. Channel Revathi vlogs అని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye friends. కిందికి ఇదే రూట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మేము కిందికి వచ్చేసి వచ్చేసి.